జై వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్యుల సోదరి సోదరీమణులందరికీ నా నమస్సుమాంజలి. నా పేరు గూడూరు గురుదేవి. నేను కోవెలకుంట్ల ఆర్యవైశ్య మహిళా మండలి సభ్యురాలిని. మా కోవెలకుంట్లలో జరిగే డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ వేడుకలలో ఆడపడుచులందరికీ చాలా ప్రీతికరమైన ఒడిబియ్య కార్యక్రమం కూడా చేపట్టబడను. ఈ ఒడిబియ్య కార్యక్రమము సామూహిక ఒడిబియ్య కార్యక్రమం. ఈ సామూహిక ఒడిబియ్య కార్యక్రమము ఐదు రోజులు చాలా సాంప్రదాయ పద్ధతులతో జరపబడును. కావున ఈ అవకాశం వచ్చిన ప్రతి ఆర్యవైశ్య మహిళ దీనిని సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నాము. కా ఈ అవకాశాన్ని మరలా మరలా మనకి కావాలనుకున్నా దక్కదు. కాబట్టి ఆహ్వానితులైన ఈ ఒడిబియ్య కార్యక్రమానికి ఆహ్వానితులైన ప్రతి ఆర్యవైశ్య మహిళకు స్వాగతం, సుస్వాగతం. కోవెలకుంట్లలో జరిగే డెబ్బై ఐదు సంవత్సరాల వజ్రోత్సవ వేడుకలలో వడిబియ్య కార్యక్రమానికి
ఒడిబియ్యం సార తీసుకొని వస్తున్న మహిళామణులు పసుపు, ఒక్కలు, పసుపు కొమ్ములు, ఖర్జూర పండ్లు,
కుంకుమ, ఆకులు, కొబ్బరి గిన్నెలు, బెల్లం అచ్చులు, పార, పూలు, ఒడిబియ్యం, పట్టు చీర, పసుపు కుంకుమ.
స్వీట్, పండ్లు, స్వీట్, పాటు, అక్షింతలు, జాకెట్ పీసులు, వడిబియ్యం సామాను,
ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం. ఒడిబియ్యం ఒడిబియ్యం రూపాదేవికి ఒడిబియ్యం, అమ్మ ఒడిని నింపే భాగ్యం.
ఆర్యవైశ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం, స్వాగతం, సుస్వాగతం.